హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయల సీజన్ వచ్చింది, ఎవరూ మిస్ అవ్వద్దు. మామిడికాయలను మాత్రం ప్రతి ఒక్కరూ టేస్ట్ చేయండి. ఇదిగో నేను మార్కెట్లో ఒక మామిడికాయను కొనుక్కొని వచ్చాను. అయితే ఈ టైంలో మనకు పచ్చి మామిడికాయలే దొరుకుతాయి, ఇంకా పండు మామిడికాయలు రాలేదు. ఎవరు తొందరపడి పండుకాయలు వచ్చినాయి అని కొనేసుకున్నారనుకో చాలా పుల్లగా ఉంటే ఇంకొక 1 మంత్ తర్వాత మీరు కొంటే మీకు కావాల్సిన టేస్ట్ అయితే వచ్చింది. అయితే ఇదిగో మనం పచ్చి మామిడికాయలో ఉప్పు కారం వేసుకొని తింటే ఎలా ఉండిద్దో నేను ఈరోజు మాత్రం టేస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ చాలాసార్లు తిన్నాను, మరొకసారి ట్రై చేస్తున్నాను. ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాం, దాంట్లోకి ఉప్పు కారం వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉండేది. ఇదిగో మీరు కింద ఫొటోస్ చూస్తున్నారు, కొన్ని స్వీట్లు కూడా నేను పెట్టి ఉన్నాను. వాటి మీరు చివరి వరకు చూస్తే అది ఎక్కడ దొరుకుతాయో ఆ అడ్రస్ ఆ చివరిలో ఉండిద్ది అనమాట. మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఇదిగో కారాన్ని నేను రెడీ చేస్తున్నాను. దాంట్లో కొంత ఉప్పు ఎక్కువ వేయద్దు, కొంచెం చాలు అనమాట, కొంచెం చాలు. దాంట్లోకి ఆ రెండింటిని మిక్స్ చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ ముక్కల్ని ఇంకొన్ని చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని దాంట్లో మనం వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉండిద్ది. అయితే మ్యాంగోస్లో చాలా రకాలు ఉంటాయి, ప్రతి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇష్టం కాబట్టి ముందుగా రసాలు వస్తాయి, వాటిని తినచ్చు, చాలా బాగుంటాయి. అయితే పచ్చి మామిడికాయ మాత్రం ఎవరన్నా ఆహారాన్ని ఫుడ్గా తిని సరిగా అరగట్లేదు, కడుపు అంతా పట్టేసింది అనుకున్న వాళ్ళు మాత్రం ఒక చిన్న పచ్చి మామిడికాయ ముక్క తినండి, మీకు చాలా రిలీఫ్ ఉండిద్ది. అది నేను చాలాసార్లు ట్రై చేశాను, నాకైతే చాలా ఉపయోగపడ్డది. మీరు ట్రై చేయండి. ఇలా కాయని కట్ చేసుకొని మీరు తిని ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి.